రాజ్కి ఆ వంద కోట్ల విషయంలో చాలా ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఏం మాట్లాడుతున్నాడో, ఎలా బిహేవ్ చేస్తున్నాడో కూడా అర్థం కాదనమాట. తన ఫ్రెండ్ పోలీస్కి ఫోన్ చేసి కసరిస్తూ ఉంటాడు. రాజ్, నువ్వు కొంచెం కంట్రోల్ తప్పుతున్నావు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు అంటే నా ప్రెషర్ అలాంటిది ఏమనుకోకు అని చెప్పని మొత్తం జరిగింది చెప్తాడనమాట. వన్ వీక్లో నేను వాడిని పట్టుకోవాలి అని నందగోపాల్ని అంటే వన్ వీక్లో కష్టం అంటూ ఆ పోలీస్ కూడా చెప్తాడు. కానీ రాజ్ పడుతున్న బాధను చూసి నేను ట్రై చేస్తాను రా అన్నట్టు చెప్తాడు. కానీ ఇంట్లో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంటుంది, ముఖ్యంగా కావ్య మీద. కావ్యని మాకు ఆ డిజైనర్ చీరలు కావాలి, మేము అలా ఆర్డర్ పెట్టుకున్నాం ఇలా ఆర్డర్ పెట్టుకున్నాం అని రుద్రాని ఈ ధాన్యలక్ష్మి కలిపి డబ్బుల కోసం పీడిస్తూ ఉంటారు. మరోవైపు అమ్మమ్మేమో దాన ధర్మాలు చేస్తూ ఉంటారనమాట. ఇలా లక్షలు లక్షలు దాన ధర్మాలు చేసుకుంటూ పోతే మనకేం మిగులుతుంది అని రుద్రాని ఒక్క మాట అనడంతో ఇందిరాదేవి గారికి కోపం వచ్చి రుద్రాని చెంప చెల్లుమనేలాగా ఆయన దాన ధర్మాల కోసం ఈ యావదాస్తిని రాసిచ్చేస్తానంటే నేను రాసివ్వడానికి కూడా సిద్ధమే అన్నట్టు చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. నిజంగా అదే జరిగింది నానమ్మ అంటూ మనసులో అనుకొని వెళ్ళిపోతాడు. కావ్య ఏమో ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు. కాఫీ తీసుకుని వెళ్తే టెన్షన్ రిలీఫ్ అవుతుంది, మూడు సిప్పులు చేయండి మీ టెన్షన్ అంతా పోతుంది అని కావ్య కొంచెం కూల్గా మాట్లాడితే రాజ్ మాత్రం దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు కాఫీ తాగకపోతే ఫైన్ వేస్తావా, ఎన్ని లక్షలు కట్టాలి, ఎన్ని కోట్లు కట్టాలి అంటూ కావ్య మీదకి విరుచుకుపడతాడనమాట. నేనేమన్నానని ఇప్పుడు ఇంతలాగా కోపమైపోతున్నాడు, ఏం జరిగిందండి అంటూ కూల్గా అడుగుతుంది. రాజ్ చెప్పి కావ్య సలహా ఏమైనా తీసుకుంటాడా లేదా, ఈ గండ నుంచి ఎలా బయటపడుతుందో కమింగ్.